శ్రీమాతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారి యొక్క జీవితం అనేది ఏ విధంగా ఉండబోనున్నది, గ్రహాల యొక్క గోచారం అనేది కుంభరాశి వారికి ఏ ఏ అంశాలలో ఏ విధమైన మార్పులు అనేవి వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఆర్థిక పరంగా, కెరియర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా, విద్య, కుటుంబం, ఆరోగ్యం, వివాహం, దాంపత్య జీవితంలో ఎలా ఉండబోతుంది, అలాగే స్త్రీలకు ఏ విధంగా ఉంటుంది, కుంభరాశి వారు ఈ మాసంలో ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళితే కుంభరాశి జ్యోతిష్య చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశి వారికి గోచార గ్రహస్థితి చూసినట్లయితే రాశ్యాధిపతి శని భగవానుడు ఈ నెలంతా మీ జన్మరాశిలో ఉంటారు. ఇక ద్వితీయ లాభాధిపతి అయిన గురుగ్రహం మీ మూడవ స్థానం మేషరాశిలో వక్రీకరించి సంచరిస్తున్నారు. అలాగే నాలుగవ మరియు తొమ్మిదవ స్థానాధిపతి శుక్రుడు తొమ్మిదవ స్థానమైన తులారాశిలో భాగ్యస్థానంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీ వరకు స్థితిని పొంది ఉంటాడు. ఇక సప్తమాధిపతి సూర్య భగవానుడు పదవ ఇంటిలో స్థితిని పొంది ఉంటారు. ఆ తర్వాత లాభస్థానం ధనుస్సు రాశిలో సంచరిస్తారు. ఇక తృతీయ దశమాధిపతి కుజుడు తన స్వస్థానమైన వృశ్చిక రాశిలో స్థితిని పొంది ఉంటాడు. ఇక రాహుగ్రహం ద్వితీయ స్థానంలో ఉన్నారు. అలాగే కేతుగ్రహం ఎనిమిదవ స్థానంలో స్థితిని పొంది ఉన్నారు. ఇది కుంభరాశి వారి యొక్క గ్రహస్థితి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. మేలు చేసిన వ్యక్తులను జీవితకాలం గుర్తు పెట్టుకుంటారు. ఎవరు ఏ సహాయం చేసినా ఆ సహాయం చేసిన వాళ్లకు తిరిగి వారి రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా పాత బంధుత్వాలను, పాత స్నేహాలను మర్చిపోరు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నిస్తారు. కాకపోతే ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కుంభరాశి వారు తమ బాధను, బాధ్యతలను ఇతరులకు వివరించరు. బాధను తమ మనస్సులోనే దాచుకుంటారు.
అయితే ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం ద్వారా వీరికి విరోధాలు కూడా తలెత్తుతాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలం అవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవాన్ని కలిగి ఉంటారు. కుంభరాశి విద్యార్థులకు విద్యా జీవితంలో చాలా విశేషంగా ఉంటుంది. అంటే విద్యార్థులు ఈ మాసంలో అద్భుతమైన శుభ ఫలితాలను పొందుతారు. అలాగే కొంతమంది విద్యార్థులు ఎవరైతే హయ్యర్ ఎడ్యుకేషన్ పరంగా దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో మంచి మార్కులతో విద్యార్థులు ఉత్తీర్ణులు అవుతారని చెప్పొచ్చు. కుంభరాశి వారికి ప్రేమ జీవితంలో ప్రేమలో ఉన్న వారికి ఎక్స్పెక్టేషన్స్ హయ్యర్లో ఉంటాయి. ప్రేమికులు ఈ మాసంలో వారి ప్రేమ పెళ్లి వరకు దారి తీసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వృత్తి విషయంలో కుంభరాశి వారికి డిసెంబర్ మాసంలో శుక్రుడు మరియు కుజుని యొక్క సంచారం అనేది లాభస్థానం అలాగే భాగ్యస్థానంలో సంచరించడం వలన ఈ రాశి వారికి డిసెంబర్ మాసంలో ఎక్సలెంట్గా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈ మాసంలో పెండింగ్లో ఉన్న డబ్బులు కానీ ప్రమోషన్లు కానివ్వండి, అవన్నీ కూడా ఖచ్చితంగా మీకు తిరిగి లభిస్తాయి. అంటే ఉద్యోగస్తులకు ప్రమోషన్తో పాటుగా ఇంక్రిమెంట్లు, జీతాలు పెరుగుతాయని చెప్పొచ్చు. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా ఈ డిసెంబర్ నెలలో మీకు ఎంతగానో అనుకూలంగా ఉన్నాయని చెప్పొచ్చు. నూతన వాహనం, బంగారం, ఇంట్లో గృహోపకరణాలు, ప్లాట్స్ కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి. ఇక IT software రంగాలలో పనులు చేస్తున్న వారికి, అలాగే బ్యాంకింగ్ రంగాలలో పనులు చేస్తున్న వారికి కూడా ఈ మాసంలో అద్భుతమైన శుభ ఫలితాలు పొందుకుంటారు. ఇక కుంభరాశి వారి వ్యాపార జీవితంలో చూసుకుంటే గనక ఈ మాసంలో వ్యాపారస్తులకు గత మాసం కంటే కూడా ఈ నెలలో వారి ఊహలకు అందనటువంటి అద్భుతమైన గణనీయమైన లాభాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక అభివృద్ధి, వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా ముందుకు సాగుతుంది. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఇక భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా అధిక లాభాలను పొందుతారు. అలాగే మీరు చేస్తున్న వ్యాపారాలలో మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఈ సమయంలో మీకు బాగా సహకరిస్తారు. అలాగే మీ యొక్క వ్యాపార విస్తరణకు కూడా పెట్టుబడులు అందుతాయి. మీరు పట్టిందల్లా బంగారంగా మీ వ్యాపారాలలో ఈ మాసంలో ఉండబోతూ ఉంది. ఇక ఆర్థికపరమైన విషయాల్లో కుంభరాశి వారికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి.
గతంలో ఆగిపోయిన డబ్బులు కూడా ఈ సమయంలో మీకు ఆ డబ్బులు తిరిగి మీ చేతికి అందుతాయి. డబ్బుకు లోటు అనేది ఉండదు. ఎందుకంటే కొంతమంది డబ్బులు వస్తున్నాయి కదా అని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఉంటారు. అలా ఖర్చు చేసే ఫ్యూచర్లో చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి డబ్బులను ఖచ్చితంగా ఎంతో కొంత భవిష్యత్తు అవసరాల కోసం ప్రతి ఒక్కరు కూడా పొదుపు చేయడం అలవాటుగా చేసుకోవాలి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు మీకు ఈ సమయంలో గ్రహాలన్నీ కూడా సానుకూలంగా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా ఈ మాసంలో మీకు ధనం అనేది అధికంగా వస్తుంది. వచ్చిన డబ్బులను తిరిగి పెట్టుబడుల రూపంలో పెడితే గనక భవిష్యత్తులో మీకు డబ్బుల విషయంలో ఎలాంటి లోటు అనేది ఉండదని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారి కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలాగే బంధుమిత్రులు కూడా మిమ్మల్ని శుభకార్యాలకు ఆహ్వానిస్తారు. అలాగే నూతన పరిచయాల లాభం కలుగుతుంది. ఈ మాసంలో ముఖ్యంగా మీరు శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. ఇక సంతానం విషయంలో కుంభరాశి వారు శుభవార్తను వింటారు. ఇక కుంభరాశికి చెందిన స్త్రీల విషయంలో చూసుకుంటే గనక గత నెలతో పోల్చుకుంటే స్త్రీలకు వాహన సౌఖ్యం, అలాగే గృహ సౌఖ్యం కానీ అన్ని రంగాలలో కూడా స్త్రీలకు చాలా బాగుంటుందని చెప్పొచ్చు. దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది. ఒకరినొకరు సహకరించుకుంటూ మీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారికి ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ అవి అంతగా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయవు. దగ్గు, జలుబు, జ్వరం, తలనొప్పి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినా అంతగా ఇబ్బంది పెట్టవని చెప్పొచ్చు. ఇక కుంభరాశి వారికి ఏమైనా కోర్టుకు సంబంధించిన కేసులు ఉంటే వాటిలో కూడా మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. లేదా శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద చూసుకుంటే కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరంగా, కుటుంబం పరంగా అన్ని కూడా శుభ ఫలితాలు పొందుతారు. క్రమం తప్పకుండా కుంభరాశి వారు మీ యొక్క ఇంటి దైవాన్ని ప్రార్థించుకోండి. వీలైతే దాన ధర్మాలు చేయండి. పశుపక్షాదులకు నీళ్లను అందివ్వండి. అలాగే గోమాతకు ఆహారంగా ఏదైనా తినిపించండి. మీరు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తున్నట్టయితే మేము చేసే మరిన్ని లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి.